అందరికీ నమస్కారం. khammam పరిసర ప్రాంతాల్లో independent houses, apartment flats, residential flats, commercial buildings, rental income వచ్చే బిల్డింగ్స్, DTCP, RERA, SUDA approval కలిగిన ఫ్లాట్స్ అయితే కొనిపెట్టడం అమ్మిపెట్టడం అయితే జరుగుతుంది. ఫస్ట్ టైం మన ఛానల్ ఈ వీడియోలో అయితే నేను ఒక అపార్ట్మెంట్ ఫ్లాట్ గురించి అయితే చూపిస్తానండి. మనం చూసే రోడ్డు వచ్చేసి గొల్లగూడెం రోడ్డు అండి. ఇటు లెఫ్ట్ సైడ్ వెళ్తే గొల్లగూడెం రోడ్డుకి వెళ్తాం, ఇటు రైట్ సైడ్ వెళ్తే లకారం ట్యాంక్ బండ్ సర్కిల్కి అయితే వెళ్తామండి. ఇక్కడ నుంచి లకారం ట్యాంక్ బండ్ సర్కిల్ ఒక 300-400 మీటర్స్ డిస్టెన్స్ మాత్రమే ఉంటుందండి. మంచి క్లాస్ ఏరియా, అపార్ట్మెంట్ కూడా చాలా బాగుంటుందండి. వీడియో అయితే స్కిప్ చేయకండి. మనకి కనపడే ఆర్చి సాయినగర్ ఆర్చ్ అంటారు. ఈ ఆర్చ్కి వాకబుల్ డిస్టెన్స్లో అపార్ట్మెంట్ ఫ్లాట్ అయితే సేల్కుందండి. దాని గురించి అయితే టోటల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకో. నేను చెప్పే అపార్ట్మెంటు పక్కనున్న లొకేషన్ అండి ఇది. అన్ని ఇండిపెండెంట్ హౌజులు, కొత్తగా కట్టిన apartments, మంచి ప్రైమ్ ఏరియా, ప్రైమ్ లొకేషన్లో ఉంది. అపార్ట్మెంట్ ముందు కూడా సీసీ రోడ్డు కూడా ఉందండి. నేను మీ నుంచి కోరుకునేది ఒకటేనండి, వీడియోకైతే ఒక లైక్ ఇవ్వండి, అలాగే షేర్ కూడా చేయండి. లైక్ షేర్ చేయటం వల్ల అయితే ప్రాపర్టీ కొనుక్కునే వాళ్ళకైతే ఈ వీడియో అయితే యూజ్ అవుతుందండి. మీకున్న వాట్సాప్ గ్రూపుల్లో కూడా షేర్ చేయండి. ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ వచ్చేసి ఈస్ట్ ఫేస్లో ఉంటుందండి. ఈ కప్బోర్డ్స్తో సహా ఉన్నాయండి ఇందులో. ఇది మొత్తం వచ్చేసి 1416 స్క్వేర్ ఫీట్ తోటి ఉన్న ఫ్లాట్ సైజు చూసుకోవచ్చు. ఇది వచ్చేసి హాల్ అండి. హాల్లో మనకి వుడ్ వర్క్ తోటి టీవీ యూనిట్ అనేది కూడా ప్రిపేర్ చేశారు, చూసుకోవచ్చు. ఒకసారి ఓపెన్ కిచెన్ కానీ ఒకసారి బ్యాక్ సైడ్ నుంచి చూస్తే హాల్ అయితే ఈ విధంగా ఉంటుందండి. చాలా బాగుందండి ఫ్లాట్ అయితే. పైన సీలింగ్ కానీ వాల్ కేర్ కానీ మొత్తం క్లియర్గా అబ్జర్వ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి కిచెన్ అండి. Open kitchen plus dining area, చాలా స్పేసియస్ వచ్చింది. విత్ వుడ్ వర్క్ తోటి ఉన్న ఫ్లాట్ అండి ఇది. చాలా స్పేసియస్ చూసుకోవచ్చు. మనకి సపరేట్గా పూజ గది అనేది కూడా ప్రొవైడ్ చేశారండి. చాలా విశాలంగా ఉందండి అపార్ట్మెంట్ ఫ్లాట్ అయితే, చాలా బాగుంది. ఇది సపరేట్ పూజ గది. మనకి తెల్లగానే వాష్ ఏరియా అండి. దీనికి ఒక ప్లస్ పాయింట్ ఉందండి. ఇంటి ముందు నుంచి ఎవరన్నా వర్కర్ వచ్చినా కానీ మనకి సపరేట్ దారి అనేది ఒకటి గ్రిల్స్ తోటి అయితే ప్రొవైడ్ చేశారు. ఇంటి హాల్లోకి వచ్చే పని లేదండి. వర్కర్ ఉన్నా కానీ మన కిచెన్ వైపు నుంచి వచ్చి ఇంట్లో ఏదైనా పని చేసుకొని అటు నుంచి అటు వెళ్ళిపోయే ఫెసిలిటీ అయితే ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్లో అయితే ఉంది. మనం చూసేది వచ్చేసి ఒక బెడ్రూమ్ అండి.
బెడ్రూమ్లో కూడా స్లైడింగ్ డోర్స్ అనేది ఒకటి ప్రొవైడ్ చేశారు. ప్లస్ బాల్కనీ అనేది కూడా ఒకటి ఉందండి, చూసుకోవచ్చు. మనకి చుట్టూ గ్రిల్స్ అనేది కూడా ప్రొవైడ్ చేశారు. మనం బయట లొకేషన్ కూడా చూసుకోవచ్చు. గ్రిల్స్ కూడా ఉన్నాయి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి.
ఇందులో మొత్తం
టోటల్గా వచ్చేసి 15 ఫ్లాట్స్ అయితే ఉంటాయండి. 5 స్టేర్లు బిల్డింగు, 5 ఫ్లోర్లు, ఫ్లోర్కి 3, మొత్తం 15 ఫ్లాట్లు అయితే ఉంటాయి. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి 54 గజాలు అయితే మనకి రిజిస్ట్రేషన్ అవుతుందండి. ఇక్కడ ల్యాండ్ వాల్యూ వచ్చేసి 35,000 పైనే ఉంటుందండి. ఇది మొత్తం 1416 SFT అండి. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్ అండి. మనం క్లియర్గా చూసుకోవచ్చు. ఇది మొత్తం కామన్ వాష్రూమ్. ఇప్పుడైతే మనం మాస్టర్ బెడ్రూమ్లోకి అయితే వెళ్తున్నాం. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూము. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా విశాలంగా ఉందండి. వెంటిలేషన్ కానీ బాగుంది. ఇందులో కూడా అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇచ్చారు. మనం పైన సీలింగ్ కానీ వాల్ కేర్ కానీ మొత్తం క్లియర్గా అబ్జర్వ్ చేసుకోవచ్చు. వాష్రూమ్ కూడా చాలా ఫ్రీగా ఉందండి. దీని ప్రైస్ వచ్చేసి 63 లక్షలు అయితే చెప్తున్నారండి. ఇది కట్టి 1.5 ఇయర్ అయితే అవుతుంది. డైరెక్ట్ ఓనరేనండి, బిల్డర్ది కాదు ఇది. వాళ్ళు పర్సనల్గా అమ్ముకుంటున్నారు. ఇలాంటి khammamకు సంబంధించిన ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.